హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వీడియోలో కూడా క్లియరెన్స్ సేల్ శారీస్ ఒక 20 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, అవి మాత్రమే చూపిస్తాను. ఓకేనా? ఇది వచ్చేసి వెంటనే అప్లోడ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే ఓన్లీ ఫ్రైడే ఆఫ్టర్నూన్ వరకే బుక్ చేసుకోండి. తర్వాత అయితే కొరియర్స్ అయితే పంపించను. ఫ్రైడే అంటే థర్స్డే నైట్ వరకు చేసుకున్న వాళ్ళ కొరియర్స్ మాత్రమే పంపిస్తానండి. అప్పుడు వరకే బుకింగ్స్ కూడా తీసుకుంటాను. అందుకే రిపీటెడ్గా వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. బుక్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? కోటా ఫ్యాబ్రిక్లో బిగ్ బోర్డర్లో కలంకారీ డిజైన్లో మనకైతే ఈ ఒక్క శారీ అయితే అవైలబుల్ ఉందండి. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది. ఓన్లీ 570 రూపీస్ అండి. ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Only 570 rupees with free shipping అండి. All over India. Single sari మాత్రమే ఉంది. ఓకే కదా? ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి రా సిల్క్ శారీ అండి. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. 320 free shipping all over India. 320 free shipping అండి. ఓకేనా? మీకు షిప్పింగ్ ఛార్జెస్ వేసేస్తే ఓన్లీ 270 రూపీస్కే రా సిల్క్ శారీ అండి. బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, ఫుల్ శారీ అండి. ఓకేనా? Full sari only 320 free shipping all over India. Single piece మాత్రమే ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనండి. నెక్స్ట్ మోడల్లోకి వెళ్దాం. ఇదిగోండి పట్టు శారీస్, టిష్యూ పట్టు శారీస్ ఉన్నాయి కదా. ఓకేనా? టిష్యూ మిక్స్డ్ పట్టు శారీస్ ఇవి కూడా ఆఫర్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఫ్రైడే నుంచి అయితే నేనైతే అవైలబుల్ ఉండను. బుక్ చేసుకునే వాళ్ళు థర్స్డే ఈవినింగ్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి కొరియర్స్ అయితే మొత్తం పంపిస్తానండి. ఓకేనా? అలాగే అవైలబుల్ ఉన్న స్పేస్ సిల్క్ కూడా వీడియో పెట్టాను. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. డ్రెస్సెస్ కలెక్షన్ కూడా అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. మంచి ఆఫర్ ప్రైస్లో, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఇవి కూడా 470 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. సింగిల్ పీస్ వచ్చేసి 470 free shipping all over India. ఓకేనా? ఇదిగోండి, హాఫ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హాఫ్ వచ్చేసి డిజైన్ వస్తుంది. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 2 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. 420 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 420 free shipping. మనకి కింద బాందిని డిజైన్లో ఇవి జార్జెట్ శారీస్ అండి. మనకి బాందిని డిజైన్లో కింద ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్తో మనకి బ్లౌజ్ అయితే వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ బ్లౌజ్. ఇదిగోండి. ఓకేనా? క్లియర్గా కనిపిస్తుంది కదా. హాఫ్ ప్లెయిన్ వస్తుంది, హాఫ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 2 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 420 free shipping all over India. Running పళ్ళు అయితే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. 420 free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మంచి బెనారస్ శారీ టైప్ అండి. ఓకేనా? మనకి ఫ్యాన్సీ శారీ వేర్ చేస్తే బెనారస్ శారీ లాగే ఉంటుంది. ఓకేనా? ఇది కూడా 470 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. ఇవన్నీ 649 శారీస్ అండి. ఓకేనా? మంచి ఆఫర్లు అయితే పెడుతున్నాను. Free shipping with shipping charges కూడా నేనే పే చేస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 470 free shipping all over India అండి. ఇప్పుడు ఎందుకంటే క్లియర్ చేసేస్తున్నాను, ఇంకా ఫ్రైడే నుంచి అయితే అవైలబుల్ ఉండనండి. దాదాపు 10 days అయితే అవైలబుల్ ఉండను. ఓకేనా? అందుకే అందరు కొరియర్స్ అయితే పంపించేస్తాను. స్టాక్ కూడా మొత్తం అందుకే క్లియర్ చేసేస్తున్నాను. మోస్ట్లీ 1 వీక్ అయితే అస్సలు అవైలబుల్ ఉండనండి. అందరికీ ట్రాకింగ్ నెంబర్స్ ఇచ్చే వెళ్తాను. ఓకేనా? ఎవరైనా అర్జెంట్ అయిన వాళ్ళైతే వాయిస్ మెసేజ్ ఇవ్వండి. మెసేజెస్కి రిప్లై ఇస్తూనే ఉంటాను. అర్జెంట్ అయితే వాయిస్ మెసేజెస్ ఇవ్వండి. ఓకేనా? మినిమం 7 days అయితే అవైలబుల్ ఉండనండి, చెప్తున్నాను కదా. అందుకే మొత్తం స్టాక్ అంతా క్లియర్ ఆఫ్ రేట్లో పెట్టి క్లియర్ చేసేస్తున్నాను ఉన్న స్టాక్ మొత్తం. ఓకేనా? ఇవి కూడా 399 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇవి బయట మార్కెట్లో 600 వరకు ఉన్నాయి చెప్తున్నా. నాకు పడిన కాస్టే 490 రూపీస్ అండి. ఇది 490 రూపీస్ నాకు పడిన కాస్టే. ఓకేనా? 399 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే 150 రూపీస్ నేనే ఎక్స్ట్రా పే చేస్తాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. దీంట్లో మనకి 4 శారీస్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? కింద మనకి బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా చెక్స్ ప్యాటర్న్లో అదే కలర్ వస్తుందండి. ఓకేనా? 100 రూపీస్ లెస్ చేస్తున్నాను, ప్లస్ 50 రూపీస్ షిప్పింగ్ నేనే పే చేస్తానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సింగిల్ శారీ మాత్రమే మిగిలిందండి మనకి ఆర్గంజాలో. దీన్ని కూడా 440 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ 440 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా 230 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. 230 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ ఆఫర్ రేట్లో పెడుతున్నాను. ఓకేనా? మీకు ఇవన్నీ మళ్ళీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఫుల్ శారీసే. ఓకేనా? ఓన్లీ 230 ఫ్రీ షిప్పింగ్ అండి. Linen mix cotton single sari మాత్రమే అవైలబుల్ ఉంది. బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది. 230 free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి, రెయిన్బో శారీస్ కూడా ఆఫర్లో పెట్టేశాను. 560 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 560 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? 560 free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 4 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 560 free shipping. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ వైజ్ కూడా.
ఓకేనా? ఓన్లీ 560 ఫ్రీ షిప్పింగ్ అండి. స్టాక్ అంతా క్లియర్ చేసేస్తున్నాను కాబట్టి మీకు ఇంత మంచి రీజనబుల్ ప్రైస్లు అయితే వస్తున్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అసలు క్లాత్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ చాలా బాగుందండి. మీరు శారీస్ రిసీవ్ చేసుకున్న నాకు మీరు ఖచ్చితంగా మెసేజ్ అయితే చేస్తారు. 560 ఫ్రీ షిప్పింగ్, 4 శారీస్ మాత్రమే అవైలబుల్ అండి. ఇదిగోండి, మంచి మ్యాష్ మెలో క్లాత్ మనకి చూసారా, జర్రీ బోర్డర్ ఎంత బాగా వచ్చిందో. ఇవి కూడా 770 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 770 ఫ్రీ షిప్పింగ్ అండి. 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 770 free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. డార్క్ పింక్, గ్రీన్ కలర్, మంచి వైన్ కలర్, 770 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫెస్టివల్కి చాలా బాగుంటుంది శారీస్ వచ్చేసి. ఓకేనా? అసలు ఈ శారీస్లో 50% అన్నీ లాసేనండి. నేను పెట్టే 40-50 మార్జిన్ కూడా లేకుండా ఇంకా 150 నాకే మైనస్లో పెట్టేశాను. ఎందుకంటే స్టాక్ పక్కన పెట్టే కన్నా హాఫ్ అమౌంట్ అయినా వస్తుందన్న ఉద్దేశంతో పెట్టేస్తున్నాను. మీరే చెప్పండి, మార్కెట్లో ఇలాంటి శారీస్ 499, 550 వరకు ఉన్నాయి. ఓకేనా? ఇవి కూడా నేను ఈరోజు 399లో పెట్టేస్తున్నానండి, హాఫ్ అమౌంట్కే పెట్టేస్తున్నాను. ఓకేనా? 399లో పెట్టేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 3 శారీస్ అయితే ఉన్నాయి. టూ మచ్ రీజన్, చాలా రీజనబుల్ అండి. ఓకేనా? మంచి జార్జెట్ ఫినిషింగ్, అందులో కూడా ఇంత తక్కువకి మీకు ఎక్కడ రావు. మంచి వర్క్ బ్లౌజ్తో. ఇవన్నీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్, ముందే చెప్తున్నాను. ఫుల్ శారీసే, కాకపోతే మొత్తం క్లియర్ చేసుకోవడానికి నేను ఆఫర్లో పెడుతున్నాను కాబట్టి 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోతో ఈ స్టాక్ అంతా క్లియర్ అవుతుందని ఖచ్చితంగా 100% ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అసలు 399కి ఇంత మంచి శారీ ఎక్కడ వస్తుంది చూడండి, ఎంత బాగుందో శారీ. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్లో పెట్టానండి. 599 శారీస్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? చూడండి ఎంత బాగుందో వర్క్ ఫినిషింగ్ కూడా. స్టార్టింగ్లో ఉన్న కాస్ట్కి నేను యాడ్ చేసిన 30-40 మార్జిన్కి ఇప్పుడు 200 అయితే లెస్ చేయాల్సి వస్తుంది శారీకి వచ్చేసి. ఓకేనా? జస్ట్ ఇవన్నీ క్లియర్ చేసుకోవటం కోసం నేనైతే ఇంత తక్కువ రేట్లో అయితే పెడుతున్నానండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఫెస్టివల్ కలెక్షన్. ఇది వచ్చేసి సాఫ్ట్ బెనారస్ అండి. ఓకేనా? ఇదైతే మధ్యలో చిన్న వివింగ్ మిస్టేక్, అంటే జస్ట్ ఇలా థ్రెడ్ అయితే కొద్దిగా పక్కకు పోయింది. ఓకేనా? ఇది వచ్చేసి 1180 శారీ, 1199 శారీ అండి. దీన్ని వచ్చేసి 840 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను, 849 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ అండి, చాలా బాగుంది. కింద బోర్డర్ కలరే మనకు వస్తుంది. 849 free shipping all over India. Tussar silk శారీస్లో ఇది ఒకటి ఉందండి, 420 ఫ్రీ షిప్పింగ్. అలానే బ్లాక్లో ఒకటి ఉంది. ఈ 2 మాత్రమే మిగిలినాయండి, 420 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 2 శారీస్ మాత్రమే మిగిలినాయి.
అలానే మంచి జార్జెట్ బాందిని మోడల్లో మనకి ఇదిగోండి సీక్వెన్స్ వర్క్తో, ఇది కూడా 420 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ ఉంది. రన్నింగ్ బ్లౌజ్, రన్నింగ్ పళ్ళు అనేది వస్తుందండి. ఓకేనా? మంచి yellow colour and red colour combination. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి క్రీమ్ అండ్ నామీ బ్లూ కలర్లో సింగిల్ శారీ ఉంది. మనకి బ్లౌజ్ కూడా ఇదే కలర్లో అయితే వస్తుంది. ఓకేనా? 599 ఫ్రీ షిప్పింగ్ అండి. 570 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? ఇవి 749 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బెనారస్ శారీస్ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Green colour and pink colour అయితే అవైలబుల్ ఉంది. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 50 రూపీస్ అయితే డిస్కౌంట్ వస్తుంది. ఓకేనా? సింగిల్ శారీ అయితే 749 free shipping all over India. Next వచ్చేసి టిష్యూ పట్టు శారీస్ అండి. 699 free shipping. మంచి సంక్రాంతి ఫెస్టివల్కి అయితే చాలా బాగుంటుంది. 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 699 free shipping all over India. ఇది క్లాత్ వైజ్ కానీ వెయిట్లెస్ కానీ చాలా బాగుంది. మనకి 100% ప్యూర్ పట్టులాగే ఉంటుందండి. ఓకేనా? మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే ఐడియా లేదు, కానీ చాలా బాగుంది క్వాలిటీ వైజ్. నేనే చెప్తున్నాను కదా. Only 699 free shipping all over ఇండియాలో అయితే 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి సాఫ్ట్ బెనారస్, వెయిట్లెస్ బెనారస్. ఇవి 2 అవైలబుల్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా? ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి క్వాలిటీ వైజ్. మొత్తం బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. మొత్తం వివింగేనండి, థ్రెడ్ వివింగే, జెర్రీ వివింగేనండి. మొత్తం 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 899 free shipping. ఇంత మంచి శారీ మీకు 899లో అనేది బయట 1500 వరకు ఉందండి మార్కెట్ ప్రైస్ వచ్చేసి. బెనారస్ పట్టు శారీస్ ఇవి కూడా నేను మీకు 750 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 2 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 750 free shipping all over India. Banaras పట్టు శారీస్ అండి. విస్కో జార్జెట్ శారీస్ అండి. ఓకేనా? కింద మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్తో మనకి సీక్వెన్స్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి. ఓకేనా? దీంట్లో మనకు వచ్చేసి 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. ఓకేనా? మనకు వచ్చేసి ఇవి 7 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కింద బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది. టోటల్ 7 కలర్స్ ఉన్నాయండి అవైలబుల్గా. టోటల్ 7 కలర్స్ ఉన్నాయి.
ఓకేనా? కింద బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే అన్నీ ఆఫర్లో పెట్టాను. మీకు ఇంత మంచి ఆఫర్ ఎక్కడా రాదని నేనైతే చెప్తున్నాను 100%. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి ఆఫర్తో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్ అండి.